శ్రీరామ్ రాజగోపాల్ గారు లబ్ధిదారు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడుతున్న వాస్తవ అధ్యక్ష మా జగయ్యపేట కాన్ఫరెన్స్ లో మూడు వేల నూట అరవై మూడు ఇళ్లు మొదలు పెట్టి పూర్తిగా ఉండిపోయిన అధ్యక్ష దాని ముఖ్య కారణం గత ప్రభుత్వం నిర్లక్ష్యం కావచ్చు నిధులు మరణించడం వలన అది తీరని కల్లగా అందరం ద్రాక్ష పంటగా ఉండిపోయింది అధ్యక్ష దీనిలో ప్రత్యేకంగా ఇప్పటికి కూడా పూర్తి కాకుండా ఈఎంఐలు కట్టాలన్నా తీసుకొచ్చిన వడ్డీలు కట్టాలని సరే లబ్దిదారులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష నా యొక్క సూచన ప్రభుత్వానికి లబ్దిదారులకు లోన్ రావడం కష్టం అధ్యక్ష సివిల్ స్కోర్ లేకపోవడం వల్ల వయసు మీరిపోవడం వలన ప్రభుత్వం ప్రత్యేకంగా దీన్ని అట్కో లోన్ తీసుకోవడమో లేక ప్రభుత్వం ఏదైనా బ్యాంకు లోన్ తీసుకొని పూర్తి చేసిన తర్వాత లబ్దిదారులకి వాయిదా వైడియా ఇస్తే తప్ప ఇల్లు పూర్తి కావు అందులో ప్రభుత్వం దీన్ని ఆలోచించి టిట్కోవల్ సింగ్ పూర్తి చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష థ్యాంక్ యూ